Welcome to atrtv telugu. Jagan చేసిన తప్పిదాలను చక్కదిద్దే పనిలో చంద్రబాబు సర్కారు ఉంది అని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు అన్నారు.
జగన్ చేసిన తప్పిదాలను చక్కదిద్దే పనిలో చంద్రబాబు సర్కార్. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు. వాలంటీర్లు మద్యం దుకాణాల్లో పనిచేసే వారిని జగన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా మోసం చేసిందో ప్రజలు గుర్తించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు అన్నారు. భీమిలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గంటా నూకరాజు మీడియాతో మాట్లాడారు. వాలంటీర్లను జగన్ రెడ్డి ఏ విధంగా మోసం చేశారో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందేనని అన్నారు. వాలంటీర్ వ్యవస్థకు చట్టబద్ధత లేదని, వారు ప్రభుత్వ ఉద్యోగులు కాదని జగన్ రెడ్డి చెప్పిన మాటను మర్చిపోకూడదని అన్నారు. వారికి జీతాలు ప్రభుత్వం ఇవ్వడం లేదని, కాంట్రాక్ట్ పద్ధతిన థర్డ్ పార్టీ సంస్థ జీతాలు ఇస్తుందని అన్నారు. గత ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను రెన్యువల్ చేయలేదని, దీని ప్రకారం జగన్ ప్రభుత్వమే వీరిని తొలగించిందని ఈ విషయం గమనించాలని అన్నారు.
వ్యాన్ డ్రైవర్లు కూడా సేమ్ అదే పాలసీ. వీళ్ళందరినీ కూడా తీసుకొని ఒక పేపర్ ప్లేట్ మనం తీసి పడేసినట్టు ఈ వాలంటీర్లు కానీ, ఎవరైతే బ్రాండ్ షాపుల్లో వర్కర్స్ కానీ, ఎవరైతే డోర్ డెలివరీ చేసినట్టు వ్యాన్ డ్రైవర్ కానీ, ఆ సహాయకులు కానీ, వీరందరినీ కూడా మోసం చేసి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం మీద తొయ్యాలనే కుయుక్తులు పన్నుతున్నటువంటి మరి మీ నాయకులు కానీ మీ నాయకుడిని కానీ ఒకసారి క్వశ్చనించాను. ఒకసారి ఈరోజు జరుగుతున్న పరిణామం ఏంటి, మీరు చేస్తున్న నిర్వాహకం ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకుంటే మీరు ఎవరో నిన్ను ఏ విధంగా మోసం చేశారో అనేది బయటపడుతుంది. అప్పుడే ఇంకా ప్రభుత్వం వచ్చి 4 నెలలు అవ్వలేదు, 4 నెలలు కూడా ఏమి చేయలేదు అనేది ప్రజల్లోకి చెప్పటం సోషల్ మీడియా ద్వారాగా చేయడం జరుగుతుంది. అయ్యా, మీరు వచ్చిన తర్వాత అమ్మఒడి ఎన్ని నెలలకి ఇచ్చారని అడుగుతున్నాను. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మఒడి 8 నెలల తర్వాత మీరు అమ్మఒడి ఇచ్చారు. అలాగే పెన్షన్ విధానం పెంచమంటే 5 సంవత్సరాలు 250 250 పెంచుకెళ్ళారు పెన్షన్ విధానంలో. అమ్మఒడిలో కూడా కోతలు ఇచ్చి అందరికి ఇస్తామని చెప్పేసి మోసం చేసి ఆ కొందరికి ఇచ్చి 15,000 14,000 లాస్ట్ 13,000 తీసుకొచ్చారు. ఇవన్నీ మోసాలు కదా అని అడుగుతున్నాను. ఇప్పుడే మీరు పెట్టినటువంటి అప్పులు వ్యవస్థలన్నీ కూడా నాశనం అయిపోయి ఉంటే దాన్ని ఒక రూట్లో తీసుకొచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు రాబోయే రోజుల్లో సూపర్ 6 కంపల్సరీ అమలు చేస్తాం. ఎందుకంటే వచ్చిన వెంటనే మరి పెన్షన్ విధానం వృద్ధులకు కానీ వాళ్ళందరికీ కూడా 4,000 ఇవ్వడం, వికలాంగులకైతే 6,000 ఇవ్వడం జరిగింది. ఒకే ఎట్ ఏ టైం ఇవ్వడం మరి దేశ చరిత్రలో మొదటిసారి. అలాంటిది రాబోయే దీపావళికి కూడా 3 సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. మరి బస్సు ప్రయాణం కూడా ఇవ్వడం జరుగుతుంది. డిఎస్సి కూడా ప్రకటించడం జరిగింది. పోలీస్ జాబ్లు కూడా రాబోయే రోజుల్లో తీయటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చేసేటప్పుడు కూడా ప్రభుత్వం మీద బురద జల్లాలన్న ఆలోచన పక్కన పెట్టండి దయచేసి. ఎందుకంటే ప్రభుత్వానికి మీరు సహకరించాలి. ప్రభుత్వం తప్పులు చేస్తే చూపాలి తప్ప 6 నెలల్లోనూ 4 నెలల్లోనూ అద్భుతం జరిగిపోమంటే ఎక్కడ కూడా జరగదు. ఎందుకంటే మీరు చేసిన అప్పులు సుమారుగా 10 లక్షల పైన అప్పులు చేసి ఈరోజు నడ్డి విరిసి రాష్ట్రాన్ని కుదేలు చేసినటువంటి మీరు, మీ నాయకత్వం కూడా మాట్లాడడం ఒక సిగ్గుచేటుగా ఉంది. వైఎస్ఆర్సీపీ నాయకులు ఒకసారి ఆలోచించుకోండి, ఎవరు ఏం చేసాం, ఎందుకు చేసాం, మనకి 11 స్థానాలు ఎందుకు ఇచ్చారు, ఈరోజు పంగనామాలు ఎందుకు పెట్టారనేది ఒకసారి ఆలోచించుకోమని మరి వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కోరుతున్నాం. రాబోయే రోజుల్లో అవాకులు చవాకులు పేలితే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కూటమి నాయకులు కానీ ఎవరు కూడా ఊరుకోరు. ఎందుకంటే ఈరోజు రెండు కళ్ళలాంటి సిద్ధాంతంతో ఒక సైడ్ సంక్షేమం, ఒక సైడ్ అభివృద్ధి, ఏదొచ్చినా సరే నేనున్నాననే విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంటే ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు మీకు ఉందా అనేది అడుగుతూ తెలుగుదేశం పార్టీ తరఫున ఇంకా అవాక్చవాకులు పేలితే రాబోయే రోజుల్లో తీవ్రంగా పరిగణించవలసి వస్తుంది అనేది మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. Thank you, thank you.